ఇక్కడ ఒక ఆసక్తికరమైనటువంటి విశ్లేషణ ఇండియన్ స్టాటిస్టికల్ ఇన్స్టిట్యూట్ అధ్యయనం వెల్లడించింది. బ్రాహ్మణుల్లో కులాంతర వివాహాలు ఎక్కువ, తర్వాత స్థానాల్లో ఓఎఫ్సీలు, అదర్ ఫార్వర్డ్ క్యాస్టులు, ఓబీసీలు, అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్. పట్టణ ప్రాంతాల వారితో పోలిస్తే గ్రామీణులే ఎక్కువ సుముఖం. ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకునేలా విద్య ప్రభావితం చేయదు. తల్లి చదువుకుంటే పిల్లలు అలా పెళ్లి చేసుకునే ఛాన్స్ ఎక్కువ. ఇండియన్ స్టాటిస్టికల్ ఇన్స్టిట్యూట్ అధ్యయనంలో వెల్లడి. ఇది మనకు చూస్తే బ్రాహ్మణులు గ్రామీణ ప్రాంతాల ప్రజలు కులాంతర వివాహాలకు వ్యతిరేకమని, పట్టణ ప్రాంతాల వాళ్ళు అలాంటి వాటిని పట్టించుకోరని చాలామంది అనుకుంటారు. కానీ ఆ రెండు వర్గాల వారే కులాంతర వివాహాలకు ఎక్కువ అనుకూలంగా ఉన్నారని తాజా అధ్యయనంలో తేలింది. ఎండోగమి ఎండోగమి అంటే ఒకే కులంలో జరిగే పెళ్ళిళ్ళు. ఎండోగమికి విద్యకు గల సంబంధాన్ని తెలుసుకునేందుకు ఇండియన్ స్టాటిస్టికల్ ఇన్స్టిట్యూట్కి చెందిన ప్ర త్రిదీప్ రాయ్, అల్కారాయ్ చౌదరి, కోమల్ సహాయ్ అనే ముగ్గురు అధ్యయనకర్తలు దీన్ని నిర్వహించారు. ఇతర కులాలతో పోలిస్తే బ్రాహ్మణుల్లోనే అత్యధికంగా కులాంతర వివాహాలు జరిగినట్టు వారి అధ్యయనం వెల్లడైంది. ఇతర అగ్రకులాలు, అదర్ ఫార్వర్డ్ క్యాస్ట్ తర్వాత స్థానంలో, వారి తర్వాత ఓబీసీలు ఉన్నారని తేలింది. గ్రామీణులు కూడా ఇతర వివాహాలకు సుముఖంగానే ఉన్నట్టు తెలిసింది. Analysis of inter caste marriages in India అనే పేరుతో వారు జరిపిన అధ్యయన ఫలితాలను విడుదల చేశారు. దాని ప్రకారం చదువుకు అభ్యుదయ భావాలకు సంబంధం లేదని తేలింది. వేరే కులానికి చెందిన వారిని పెళ్లి చేసుకునేలా విద్య ఎలాంటి ప్రభావం చూపట్లేదని తేల్చింది. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే బాగా చదువుకున్న మహిళలకు జన్మించిన అబ్బాయిలు మాత్రం అభ్యుదయ భావాలతో ఆలోచిస్తున్నారు. నిమ్న కులాల్లో కులాంతర తరహా వివాహాలు తక్కువని, పెళ్లిళ్ళు డెబ్బై రెండు శాతం పెద్దలు కుదిర్చినవేనని తేలింది. ఇప్పుడు బ్రాహ్మణుల్లోనే కులాంతర వివాహాలు ఎక్కువ అనే కాన్సెప్ట్ ఎందుకు అంటే బ్రాహ్మణులు అనేది సమాజంలో ఉన్నత వర్గానికి చెందినటువంటి కులం. సో ఎవరైనా ఏ క్యాస్ట్ అయినా కూడా బ్రాహ్మణుల్లోనే పెళ్లి చేసుకుందామని అనుకుంటారు, బ్రాహ్మణ అమ్మాయిలు లేదా బ్రాహ్మణ అబ్బాయిలు. సో ఆటోమేటిక్గా ఇప్పుడు ఒక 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 కులానికి చెందిన వ్యక్తి వేరే కులాన్ని వాళ్ళను పెళ్లి చేసుకుందామంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ బ్రాహ్మణులకే ఇస్తారు, తర్వాత అదర్ ఫార్వర్డ్ క్యాస్ట్ రెడ్డీలు కానీ వెల్మాస్ కానీ వైశ్యాస్ కానీ అట్లా. సో సమాజంలో జరుగుతున్నటువంటి మార్పుల్లో భాగంగా ఇది జరుగుతుంది. ఇక్కడ కుల ప్రాతిపదికన కాకుండా ఆర్థిక స్థితి ప్రాతిపదికన కూడా మనకి ఈ మ్యారేజెస్ జరుగుతాయి. కులము అనేది తర్వాత వచ్చే అవకాశం ఉంటుంది కొన్ని చోట్ల. దీని గురించి అధ్యయనం పూర్తి స్థాయిలో సామాజిక శాస్త్ర అధ్యయనాలు జరుగుతున్నాయి, చూద్దాం.